When we got the first salary, అవన్నీ ఫ్లాష్ అవుతా ఉంటాయి మన మైండ్లో. That one moment, అది మాత్రం I swear, పైసలు ఉన్న వాళ్ళకి ఆ ఫీలింగ్ తెలియదు రా భయ్, మన మిడిల్ క్లాస్ వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. Hey guys, hope you guys doing well and safe. First video start చేసే ముందు thank you each and every one. Thank you. So last video story telling real experience గురించి నేను ఒకటి షేర్ చేసుకున్నాను. దానికి అంత మంచి రెస్పాన్స్ వచ్చి I didn't expect అంతమందికి అది రిలేట్ అవుతుంది, అంతమంది కామెంట్ చేసి దాని గురించి మాట్లాడతారు. అండ్ పర్సనల్గా నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి చాలా మంది మెసేజ్ చేసినారు, మాకు కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ అయినాయి అది. సో మీ అందరికీ ఆ కంటెంట్ అంతా నచ్చినప్పుడు నా సైడ్ నుంచి నేను ఇంకా ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెడతాను కదా, పెడతాను కదా. సో అలానే కొంచెం ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టి I'm here with another real story of mine and every middle class. So ఈరోజు చెప్పబోయే స్టోరీ కొంచెం స్పెషల్, ఎందుకంటే ఎవ్రీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఒక మూమెంట్ ఉంటుంది, the first salary. మన చిన్నప్పటి నుంచి ఎన్ని స్ట్రగుల్స్ పడ్డా, అమ్మ నాన్న ఎంత కష్టపడుతున్నా, మనం ఏం చేయలేని సిచ్యువేషన్స్ని ఫేస్ చేసి, and that one moment when we got the first salary, అవన్నీ ఫ్లాష్ అవుతూ ఉంటాయి మన మైండ్లో. అండ్ that moment, అది ఎంత పెద్ద శాలరీ అనేది నేను చెప్పను, 10,000 అయినా, 15,000 అయినా, 20,000 అయినా కూడా, అది మాత్రం I swear పైసలు ఉన్న వాళ్ళకి ఆ ఫీలింగ్ తెలియదు రా భయ్, మన మిడిల్ క్లాస్ వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఒక 20 నుంచి 25 ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే అసలు మా ఫ్యామిలీ నథింగ్. మా ఫ్యామిలీ వచ్చేసి డాడీ, మమ్మీ, నేను, అన్నయ్య. అండ్ మా డాడీ వచ్చేసి ఒక నార్మల్ టైలరింగ్ పర్సన్. ఒక షాప్లో తను డైలీ బేసిస్గా మంత్లీ శాలరీ లాగా వర్క్ చేస్తుండే. అండ్ మా మమ్మీ వచ్చేసి ఫస్ట్ నార్మల్గా ఓ హోమ్ మేకర్ లాగా ఉండి మమ్మల్ని చూసుకుంటుండే అనమాట. బట్ డే బై డే మేము పెరుగుతున్న కొద్దీ మా ఖర్చులు కూడా పెరుగుతాయి కాబట్టి ఏదో ఒక పని చేస్తుండే అనమాట. అండ్ మా అన్నయ్య నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాము. సో మేము చదువుకున్నప్పుడు ఎట్లుండే అంటే ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు ప్రైమరీ స్కూల్ అండ్ ఎయిత్ నుంచి 10th వరకు హై స్కూల్ లాగా ఉంటుండే ఈ గవర్నమెంట్ స్కూల్స్లలో. సో మేము ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం, ప్రైమరీ స్కూల్. సో మనం ఎయిత్ నుంచి 10th చదవాలనుకుంటే హై స్కూల్కి వెళ్ళాలి, which is also government and Telugu medium only. I started crying మా మమ్మీ డాడీ ముందు, నేను ఆ స్కూల్కి పోతా, నన్ను ఎందుకు పంపిస్తలేరు, నేను ఇంగ్లీష్ మీడియం స్కూల్కి పోతా, మస్తు చదువుకుంటా, నా ఫ్రెండ్స్ అందరు పోతున్నారు, నాకు ఇంగ్లీష్ మీడియంకి పోవాలని ఉంది అది ఇది అని చెప్పి ఓ నేను ఫుల్ డ్రామా ప్లే చేసినాను. But which is not happen. నన్ను పంపలేదు. మా డాడీ అయితే చెప్పాడు, మా మమ్మీ అయితే వేసింది రెండు. కానీ మా డాడీ నాకు ఒక ప్రామిస్ చేసిండే అనమాట, లేదు నువ్వు ఈ ఇయర్ మంచి మార్క్స్ తెచ్చుకో, నెక్స్ట్ ఇయర్ లో మనం చూద్దాము. ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో అయ్యే రొటీన్ థింగ్ ఇదే. జాబ్ తెచ్చుకో నీకు ఇది, నువ్వు ఇంత మార్క్స్ తెచ్చుకో నీకు ఇది, నువ్వు ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకో నీకు ఇది. All family consequences happen.
My family got separated. Still అవన్నీ అయినా కూడా మా మమ్మీ నన్ను నైన్త్ క్లాస్లో మా నేటివ్ ప్లేస్లో ఉన్న ఇంగ్లీష్ మీడియం స్కూల్కి తీసుకుపోయింది, జాయిన్ చేపిద్దాము అని చెప్పి, which is Maharshi High School. చదువుకుంటే ఐఏఎస్, ఐపీఎస్ అయిపోతారు అన్నట్టు ఒక పేరు ఉంటది అనమాట ఆ స్కూల్కి. ఫామ్ ఫిల్ చేయమన్నారు. అందులో చూస్తే లిటరలీ నైన్త్ క్లాస్కి అరౌండ్ 30,000 ఏమో ఉండే అనమాట. 30-35,000 ఉండే వన్ ఇయర్కి, which is not included school uniform, dress code and other exam fees. ఏవి కాకుండానే 30-35,000 వరకు కట్టాలి అని చెప్పి చెప్పినారు. అండ్ అవన్నీ ఇంక్లూడ్ చేసుకుంటే ఈజీగా ఒక 45 టు 50 అవుతుండే అనమాట వన్ ఇయర్కి క్యాలిక్యులేట్ చేస్తే. మా మమ్మీ అక్కడ అక్కడ వదిలేసి వచ్చేసింది దాన్ని. దాన్ని ఫిల్ చేసి కనీసం వాళ్ళని అడిగి ట్రై కూడా చేయలేదు ఏమైనా తగ్గుతుందా అని. ఎందుకంటే it's completely out of our budget. అప్పుడున్న మా సిచ్యువేషన్స్ చూసుకుంటే ఆ పైసలకి మాకు ఒక 6 మంత్స్ ఇల్లు గడుస్తుంది. మళ్ళీ పాత స్కూల్కి వెళ్ళిపోతుండే నేను. నైన్త్ క్లాస్, 10th class అక్కడనే చదువుకొని I got good score. ఒక 85% వరకు నేను తెచ్చుకున్నా 10thలో. దాని తర్వాత ట్విస్ట్ ఏంటంటే, మన మిడిల్ క్లాస్ పేరెంట్స్ మనం చెప్పింది కాకుండా, వాళ్ళు అనుకుంది కాకుండా, పక్కన వాళ్ళు ఏది చెప్తారో దాని గురించి ఎక్కువ ఆలోచిస్తారు. దాన్నే డిసిషన్ తీసుకుంటారని నేను చెప్పను, బట్ దాని గురించి మాత్రమే ఎక్కువ ఆలోచిస్తారు. వాళ్ళు ఏం చెప్తున్నారు, వీళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళు ఏమనుకుంటున్నారు అన్న పాయింట్ చాలా ఆలోచిస్తారు. ఆలోచించి వాళ్ళకి నచ్చిన డిసిషనే తీసుకుంటారు మళ్ళా. నా ఇంటర్మీడియట్ గురించి చాలా రీసెర్చ్ చేసింది మా mummy. Many people told Telugu medium 10th వరకు ఓకే, కానీ ఇంటర్మీడియట్లో తెలుగు మీడియం చేస్తే ఇంకా తర్వాత జాబులు రావడం కష్టం, ఇంగ్లీష్ మీడియం ఖచ్చితంగా చదివిపియాలి, అది కూడా ఇక్కడ నేటివ్ ప్లేస్లో కష్టం, వరంగల్కి పంపించి చదివిపి, అక్కడ మంచిగా చెప్తారాడ, కాకపోతే ఫీజులు అట్లా ఇట్లా ఉంటాయి. మా మమ్మీ ఎస్ సూపర్, వెంటనే ఉన్నదో లేందో బంగారం మొత్తం తీసుకుపోయి బ్యాంక్లో పెట్టేసి అక్కడ తీసుకొచ్చిన డబ్బులన్నీ నా ఇంటర్ కాలేజ్లో కట్టేసింది అనమాట. నా ఇంటర్ నేను హన్మకొండలో చేసినాను. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ రెండు ఇంగ్లీష్ మీడియం తీసుకున్నా, మంచిగా చదువుకున్నా, మంచి స్కోర్ కూడా చేసినాను. అంటే ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ కలిపి ఒక 90% వచ్చింది. ఇయర్ సెకండ్ ఇయర్ ఫీ నావి తీర్చడానికి మా మమ్మీకి ఆల్మోస్ట్ బయట చాలా అప్పులైనాయి. అవి తీర్చుకోవడానికి మా మమ్మీకి ఆల్మోస్ట్ ఎక్స్ట్రా వన్ ఇయర్ పట్టింది మళ్ళా అన్ని క్లియర్ ఎక్కడెక్కడ క్లియర్ చేసుకోవడానికి. ఆబ్వియస్లీ మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఇద్దరు సిబ్లింగ్స్ ఉంటే ఒకరికి మాత్రం అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు, ఒకరు మాత్రం మంచిగా చదువుకుంటారు. సో అట్లా నేను మా అన్నయ్య, మా అన్నయ్యకి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. అండ్ నేను not bad, oh 85%, 90% తెచ్చుకునే ఒక స్టూడెంట్ని. మా మమ్మీ మా హాస్టల్ ఫీజు కట్టడానికి, మా ఎగ్జామ్ ఫీజులు కట్టడానికి చాలా స్ట్రగుల్ పడ్డది. ఎక్స్ట్రా కల్చరల్ యాక్టివిటీస్ ఏమి ఉండకపోతుంటే, నాకు బిర్యానీ తినాలనిపిస్తుంది, which is costed 1000 rupees. And మా మమ్మీకి చెప్తే మా మమ్మీ ఇంటికాడ 150 రూపాయలు పెట్టి చికెన్ తీసుకొచ్చి, ఒక 100 రూపాయలు పెట్టి బాస్మతి రైస్ తీసుకొచ్చి, బిర్యానీ చేసుకొని, ఒకరోజు వర్క్ దగ్గర లీవ్ తీసుకొని వచ్చి నాకు పెడుతుండే అనమాట. Childhood, schooling and college, inter వరకు ఇలా అయింది. ఎంసెట్కి అప్లై చేసినాను. అప్పటికే మా మమ్మీకి బయట నుంచి వచ్చిన కొన్ని దుష్ట శక్తులు అన్ని చెప్పేసినాయి. బీటెక్ అంటే ఏంది, అసలు ఎన్ని పైసలు ఖర్చు అవుతాయి, కొన్ని లక్షలతో కూడుకున్న బీటెక్ అది, 4 ఇయర్స్ కట్టాలి, 2 ఇయర్స్ కాదు, 3 ఇయర్స్ కాదు, అండ్ జాబ్ రాకపోతే ఘోరంగా ఉంటుంది, వేస్ట్, 4 సంవత్సరాలు వేస్ట్, అది ఇది అని చెప్పి ఫుల్ చెప్పినారు. చెప్పంగానే మా మమ్మీ, నువ్వు బీటెక్ చేస్తలేవు అంతే, నువ్వు చదువుకుంటున్నావా డిగ్రీ చదువుకో, నువ్వు చదువుకుంటలేవా మొత్తానికి చదువు ఆపేసేయ్, కానీ నిన్ను బీటెక్ చేపిస్తలేము అని అన్న. నేను కనీసం సెంటర్ ఎక్కడ పడ్డదో కూడా చూసుకోలే నిజంగా. అది అక్కడికే పోయింది. నా లైఫ్ లో అది నా సెకండ్ సాక్రిఫైస్ అని చెప్పొచ్చు. ఫస్ట్ వచ్చేసి నేను ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకోవాలి చిన్నప్పుడు అనేది నాకు లైక్ డ్రీమ్ లాగా ఒకటి. వాళ్ళు వేసుకునే యూనిఫామ్స్ కానీ, ఇంగ్లీష్ మీడియం స్కూల్ వాళ్ళకి సాటర్డే వస్తే ఒక white and white dress, and మిగతా వీక్ డేస్ లో మాత్రం ఒక యూనిఫామ్ ఉంటుండే. ఆ Saturday dress and white and white వేసుకొని, షూస్ వైట్ వేసుకొని పోతుండే అనమాట వాళ్ళు. సెకండ్ వచ్చేసి నేను డిగ్రీ చేద్దాం అనేది నాకు అసలు లేదు నా మైండ్ లో. బీటెక్ అనేది నాకు ఇట్లా విష్ లిస్ట్ లో ఉంటది అంటారు కదా, అట్లా నాకు నా డిగ్రీ లైఫ్ మొత్తం ఫస్ట్ బెంచ్ లోనే అయిపోయింది. First bench, oily hair, soda బుడ్డి కళ్ళద్దాలు అండ్ బుక్స్, చదువుడు, చదువుడు, చదువుడు. లిటరలీ నేను కావాలంటే నా డిగ్రీ ఫస్ట్ ఇయర్ లో ఉన్నప్పుడు ఫోటో కూడా పెడతా, ఎట్లు ఉండేదాన్ని. మంచిగా హోంవర్క్ చేసుకొని మంచి ఎగ్జామ్ రాస్తే జాబ్ వస్తది అనేది నా ఫీలింగ్ అప్పుడు. బై గాడ్ గ్రేస్ నాకు డిగ్రీ సెకండ్ ఇయర్ లో ఉన్నప్పుడే ప్లేస్మెంట్ వచ్చింది. డిగ్రీ ఫైనల్ ఇయర్ స్టార్ట్ అవుతున్నప్పుడు నన్ను ఆఫీస్ లో జాయిన్ అవ్వమన్నారు. సో అప్పుడు నేను హైదరాబాద్కి వచ్చిన. At that time I don't have Instagram and YouTube, vlogging, social media ఏం లేదు కాబట్టి అవన్నీ మేనేజ్ చేసుకోగలిగిన. హైదరాబాద్ వచ్చిన తర్వాత నైట్ షిఫ్ట్ చేసుకుంటూ with good amount of salary, which is 15,000, and నేను నా డిగ్రీ క్లాసెస్ అన్ని ఆన్లైన్లో వినుకుంటూ ఇది చేస్తుండే అనమాట. That one month of first salary, నా ఫస్ట్ శాలరీ, నా కష్టార్జితం అకౌంట్లో పడ్డప్పుడు యవ్వా, నిజంగా అది మీరు ఎవ్వరన్నా మీ లైఫ్లో తీసుకొని ఉంటే మీకు తెలుస్తుంది గైస్. ఆ ఫీలింగ్ మీకు పక్కా తెలుస్తుంది. And every middle class person, when they got their first salary, పక్కా వాళ్ళ అమ్మ నాన్నలకే ఏదో కొంటారు.
పక్కా డ్యామ్ షూర్ 99.999% వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ కోసం ఏదో ఒకటి కొంటారు. అమ్మకైతే చీరనో, నాన్నకైతే ఫోనో. I did the same. నా ఫస్ట్ శాలరీ నేను మా మమ్మీకి ఇచ్చినప్పుడు that smile, that proud feeling, నా బిడ్డ సంపాదించింది, నా బిడ్డ పైసలు. అది ఎంత అనేది వాళ్ళకి అనవసరం. అది నువ్వు 5,000 ఇచ్చినా పర్లేదు, 10,000 ఇచ్చినా పర్లేదు, నువ్వు కష్టపడ్డ పైసలు నీ పేరెంట్స్ చేతిలో పెట్టినప్పుడు that feeling I experienced with my అమ్మ. అది అసలు ప్రైజ్లెస్ ఉండే. రాను రాను
రాను బొంబాయికి రాను, రాను బొంబాయి.
I started doing reels and YouTube. అట్లా నేను ఒక్కొక్క స్టెప్ ఎదుర్కొంటూ వచ్చా with all your support, with good amount of salary. నా ఫ్యామిలీని నేను చూసుకుంటున్నా. చాలా ప్రౌడ్గా చెప్పుకోగలుగుతా. ఫస్ట్ శాలరీని ఎలా ఖర్చు చేసినాము అనే దానికంటే ఆ ఫస్ట్ శాలరీ వల్ల ఎన్ని మెమోరీస్ని క్రియేట్ చేసుకున్నాము అనేది లిటరలీ చాలా ఇంపార్టెంట్. సో నా ఫస్ట్ శాలరీ తోటైతే నేను చాలా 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 మెమోరీస్ క్రియేట్ చేసుకున్నా. That stays forever. Me first salary experience కూడా నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. I'm eagerly waiting. And one more main thing, disclaimer అనుకోండి. ఫస్ట్ శాలరీ అంటే ఎవరైతే ల్యాప్టాప్లు ముందేసుకొని ఏసీలల్లో కూర్చొని జాబులు చేసుకుంటూ పెద్ద పెద్ద బిల్డింగ్లల్లో చేసే వాళ్ళదే ఫస్ట్ శాలరీ కాదు. స్కూలింగ్ ఉన్నప్పుడే ఆ వర్క్ చేయొచ్చు, అండ్ కాలేజ్లో ఉన్నప్పుడు వాళ్ళు చేస్తుండొచ్చు, అండ్ వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా చేసే కొంతమంది ఉంటారు, అండ్ చదువు మానేసి మరీ కొంతమంది వర్క్ చేసే వాళ్ళు ఉంటారు వాళ్ళ ఫ్యామిలీ కోసం. వాళ్ళు ఇంకా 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 గ్రేట్ అని చెప్తా. వాళ్ళ ఫ్యామిలీ కోసం వాళ్ళ చదువును వదిలేసి మరీ పని చేసుకుంటూ వాళ్ళ ఫ్యామిలీని చూసుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది.
సర్దుబాటే అలవాటై కదిలిపోతున్నా.
ఎందుకంటే వాళ్ళకి తెలుసు చదవకపోతే వాళ్ళ లైఫ్ మొత్తం ఒకరి కింద పని చేయడానికే ఉంటది. లైఫ్ మొత్తం, not 1 year, 2 year, 5 years, life మొత్తం ఒకరి కింద పని చేయాల్సి ఉంటది. ఈ వీడియో చూసే వాళ్ళ దాంట్లో కొంతమంది మిడిల్ క్లాస్ ఉండొచ్చు, కొంతమంది లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉండొచ్చు, కొందరు పూర్ అయి ఉండొచ్చు, కొంతమంది ఓకే సెటిల్డ్ ఫ్యామిలీ వాళ్ళు కూడా ఉండొచ్చు. బట్ నా స్టోరీ మాత్రం పక్కా పక్కా ఒక మిడిల్ క్లాస్ పర్సన్స్కి మాత్రమే ఆ ఫీల్ తెలుస్తుంది. మిగతా వాళ్ళకి అది కొంచెం ఓవర్ అనిపించవచ్చు అండ్ టూ ఎక్స్ప్రెసివ్ అనిపించవచ్చు, ఏంది సోది అనిపించవచ్చు. బట్ నేను చెప్పిన స్టోరీ ఒక్కరికి రిలేట్ అయినా కూడా I'm okay. ఎందుకంటే నేను ఇక్కడ షేర్ చేసుకుంటున్న ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో which is I experienced in my past life. Maybe నాకన్నా ఎక్కువ కష్టపడి ఉండొచ్చు మీరు, నాకన్నా ఎక్కువ ఫేస్ చేసి సాక్రిఫైస్ చేసి ఉండొచ్చు. ఎవరికి చెప్ప చెప్పకుండా ఉండి దాచుకొని పెట్టుకొని మీరు మీరు బాధపడిన సిచ్యువేషన్స్ కూడా ఉండొచ్చు మేబీ. మీరు ఎన్ని ఫేస్ చేసినారు మీ లైఫ్లో, ఎన్ని సాక్రిఫైస్లు చేసినారు మీరు మీ ఫ్యామిలీ కోసం? The comment section is yours. I'm genuinely ready to read their sacrifices. Bye. Like, share and subscribe.